నమస్కారం. ic newsdiviseema వార్తలకు స్వాగతం. నేటి వార్తల్లోని ముఖ్యాంశాలు.
బాబు జగ్జీవన్ రామ్ గారి వర్ధంతి ఈరోజు. ఆయన భౌతికంగా మన మధ్య లేకపోయినా ఆయన ఈ దేశానికి చేసిన సేవలు దేశ ప్రజలందరూ కూడా మర్చిపోలేనివి, మరువరానివి. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రిజర్వేషన్లని రాజ్యాంగపరంగా కల్పిస్తే వాటిని అమలు చేసిన బాధ్యత మాత్రం జగజ్జీవన్ రావు గారిని అని చెప్పకపోతారు. ఆయన సుదీర్ఘకాలం భారతదేశంలో మంత్రివర్యులు, కేంద్ర మంత్రివర్యులుగా, ఉప ప్రధానిగా సమర్థవంతంగా పరిపాలన చేయటం కాకుండా భారత రాజ్యాంగం ఏవైతే అట్టడుగు వర్గాలకి రక్షణ కల్పించిందో అవన్నీ కూడా అమలయ్యేలాగా చేసిన ఘనత మాత్రం జగజ్జీవన్ రావు గారు. మనకి రక్షణ మంత్రిగా పనిచేసినప్పుడే భారతదేశం పాకిస్తాన్ మీద అద్భుత విజయం సాధించడం, ఆ రోజున బంగ్లాదేశ్ ఏర్పడటం కూడా మనకు తెలిసిన విషయం. ఆయన ఏ శాఖలో పనిచేసినా ఆ శాఖకు వన్నె తెచ్చారు, ఆ శాఖలో వినూత్నమైన సంస్కరణలు ప్రవేశపెట్టారు, ఆ శాఖలను బలోపేతం చేశారు. అంటే అంతటి పరిపాలనా దక్షుడు మరొకరు లేరు. మన దివిసీమకు ఉప్పునొచ్చిన సమయంలో ఆయన అవనిగడ్డకు వచ్చారు, ఇక్కడ బాధితుల్ని పరామర్శించారు. ఆ రోజున గాంధీ క్షేత్రం దగ్గరికి వచ్చినప్పుడు వారి వెనకాల నడిచిన వాళ్ళ నేను కూడా ఒకడిని. ఆ రకంగా మహనీయుని చూసే అవకాశం కూడా నాకు కలిగింది. అలాగే హైదరాబాద్లో కూడా వారి సమావేశాలు అనేక పాల్గొనడం జరిగింది. మా నాన్నగారు పార్లమెంట్ సభ్యులుగా ఉన్నప్పుడు వారు కేంద్ర రైల్వే మంత్రిగా అనేక కార్యక్రమాలని బందరు పార్లమెంట్ పరిధిలో కూడా చేసిన సంగతి కూడా నాకు గుర్తుంది. అలాంటి మహనీయుడి యొక్క జ్ఞాపకాలు ఎప్పుడు కూడా మనల్ని వెంటాడుతూనే ఉంటాయి. అలాంటి మహనీయుల్ని మనం జ్ఞాపకం ఉంచుకోవాలి, వారి బాటలో మనం నడవాల్సిన అవసరం ఎంతైనా ఉందని ఏ చిన్న పదాన్ని చేపట్టినా కూడా అది సమర్థవంతంగా నిర్వహించవచ్చని చెప్పి నిరూపించిన వ్యక్తి జగజ్జీవన్ రావు గారు. నాకు తెలిసినంతవరకు అంతటి పరిపాలన దక్షుడు మరొకరు లేరు. ఆ మహనీయుడికి ఎప్పుడూ కూడా భారత జాతి రుణపడి ఉంటుందని చెప్పి మాత్రం మనం చేస్తాం.